హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం రన్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఈ వారం మనం గూడూరు మార్కెట్లో ఉన్నాం బ్రదర్. ఈ వారం గూడూరు మార్కెట్లో వచ్చేసి మనకి ఈ వీడియో మొత్తం వచ్చేసి మనకి నాలుగు నెలలు ఐదు నెలలు brother, four months five months పిల్లలు రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరుగుతున్నాయి అనేది లోపలికి వెళ్ళి అయితే ఒకసారి చూద్దాం. ఈ వారం మార్కెట్లోకి ఎక్కువ పిల్లల కట్టలు అనేది వచ్చాయి బ్రదర్. నిన్న వారం కంటే ఈ వారం పిల్లలు అనేది మార్కెట్లోకి చాలా ఎక్కువగా వచ్చున్నాయి, కొనుగోలు కూడా జరుగున్నాయి. ఉదయం వచ్చినప్పుడు నేను మా సబ్స్క్రైబర్కి పిల్లలు ఇప్పించేటప్పుడు చాలా తక్కువ కట్టలు అనేది కొనుగోలు జరిగాయి. కానీ ఒక గంటలో అనేది బేరం అనేది మారిపోయింది బ్రదర్. ఒక గంటలో అనేది బేరం అనేది మారిపోయింది. చాలా వరకు ఇక్కడ ఉండే కట్టలు మొత్తం కొనుగోలు అనేది సేల్ అనేది అయిపోయి ఉన్నాయి. ఆ ఒక రెండు మూడు కట్టలు మాత్రమే మనకి అమ్మకానికి అయితే ఉన్నాయి. మిగతా మొత్తం మనకి కొన్నారు బ్రదర్. అన్ని కొన్ని కూడా చూడండి బండ్లకు అనేది లోడ్ చేసేస్తున్నారు. మన సబ్స్క్రైబర్స్ కూడా మనం ఒక నలభై నాలుగు పిల్లలు అయితే ఇప్పించున్నాం. ఆ పిల్లలు కూడా మీకు ఇంకా లోడ్ చేయలేదు, కిందే ఉన్నాయి. ఆ పిల్లలు కూడా చూపిస్తాను. ఉండే పిల్లలు రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు జరిగిన పిల్లలు ఎంత కొన్నారు అనేది లోపలికి వెళ్ళైతే తెలుసుకుందాం. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్ అన్న. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం తెల్లారుజామున నాలుగు ఐదు గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం పదకొండు పన్నెండు వరకు అయితే మనకి ఈ సంత అనేది జరుగుతుంది. ఇది అడ్రస్ చాలా మంది అడుగుతున్నారన్న, అడ్రస్ ఎక్కడని అన్న. ఇది అడ్రస్ గూడూరు అంటే చాలా గూడూర్లు ఉన్నాయి. గూడూరు అన్నప్పుడు చాలా గూడూర్లు అనేది ఉన్నాయి. ఇది మనకి నెల్లూరు దగ్గర గూడూరు. ఇంతకుముందు ఇది నెల్లూరు జిల్లా అయితే ఇప్పుడు తిరుపతి జిల్లాగా మార్చారు. అంతేగాని తిరుపతి దగ్గర అంటే తిరుపతి తిరుపతి జిల్లా అంటే తిరుపతి దగ్గర కాదు. నెల్లూరు నుంచి నలభై కిలోమీటర్లు వస్తుంది. తిరుపతి నుంచి నూట పది కిలోమీటర్లు వస్తుంది. తిరుపతి నుంచి నూట పది కిలోమీటర్లు అనేది వస్తుంది. మన గూడూరు టౌన్ నుంచి ఒక ఐదు ఆరు కిలోమీటర్ల దూరంలో మనకి నేషనల్ హైవే వరగల క్రాస్ రోడ్ లో దగ్గరలో అయితే మనకి సంత అనేది ప్రతి శుక్రవారం అనేది జరుగుతుంది. ఓకేనా, లోపలికి వెళ్ళి అయితే ధరలు స్టార్టింగ్ లో అయితే మనకి ఇక్కడ ఒక కట్ట అనేది ఉన్నాయి. ఇక్కడ నాకు తెలిసినంత five months brother, five months six months age అనేది ఉంటుంది. ఫోర్ మంత్స్ పిల్లలు అనేది పెద్దగా లేవు. మొత్తం మనకి ఫైవ్ మంత్స్ పిల్లలు సిక్స్ మంత్స్ మధ్యలో అనేది ఏజ్ ఉన్నాయి. ఈ కట్ట ఎంత అనేది చూద్దాం ఒకసారి, ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత అనేది చూద్దాం. లైవ్ వెయిట్ గురించి అయితే మాట్లాడుకుందాం బ్రదర్, లైవ్ వెయిట్ గురించి అయితే మాట్లాడుకుందాం. ఈరోజు మార్కెట్ కూడా అన్న ఒక్క నిమిషం, మార్కెట్ కూడా ఎలా ఉందో మన వీడియో తీసి లాస్ట్ లో పెరిగిందా, రేట్లు తగ్గాయా పెరిగాయా అనేది లాస్ట్ లో చెప్తా. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. ఏనా ఎవరు రాలేదన్న ఈరోజు ఒక్క పార్టీ వచ్చారు, నలభై నాలుగు వేలు ఇప్పించేసా, ఇంకెవరు రాలా. అవే పద్నాలుగు వేల ఎనిమిది వందలు నలభై నాలుగు పిల్లలు. ఓకేనా, ఇక్కడైతే మనకు ఒక కట్ట ఉన్నాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత అనేది మాట్లాడుకుందాం. లైవ్ వెయిట్ ఎంత వస్తుంది, వీటి ఏజ్ అనేది మాత్రం మనకి ఐదు నెలలు, మ్యాక్సిమం ఐదు నెలల పిల్లలు అనేది ఎక్కువగా ఉన్నాయి. సిక్స్ మంత్స్ పిల్లలు అనేది ఒక రెండు పిల్లలు మాత్రమే ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి ఆరు నెలల పిల్లలు అనేది మనకి ఆ కనిపించే పెద్ద పిల్ల మాత్రమే ఉన్నాయి. ఆ మధ్యలో ఒక రెండు పిల్లలు మూడు పిల్లలు అనేది ఉన్నాయి. మిగతా అన్ని మనకి ఫైవ్ మంత్స్ పిల్లలు వస్తాయి బ్రదర్. యావరేజ్ మీద ఇరవై కిలోలు తక్కువ అయితే ఉండవు. యావరేజ్ మీద ఇరవై కిలోలు అనేది పైన అనేది ఉంటాయి.
నేను చెప్పేది లైవ్ వెయిట్ బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనం లైవ్ లైవ్ అన్నప్పుడు ఒక పిల్ల గురించి అనేది చెప్తాం, జత ప్రైజ్ అన్నప్పుడు రెండు పిల్లల రేట్ అనేది చెప్తాం మనం. ఇక్కడ వచ్చేసి మనకి అన్ని ఇరవై కిలోల పైన అనేది లైవ్ వెయిట్ ఉంటాయి. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో మా అన్న వాళ్ళు అయితే అడగదాం.
అది
కాదు మద్దెల మడుగు, రాపూరు అవన్నీ చెప్పబాకండి. అక్కడ కొన్నాను, కట్టలో కొన్నాను, ఇంకో కట్టలో తెచ్చుకున్నాను, ఒకే దగ్గర రావు ఇన్ని పిల్లలు.
రావు. ఇద్దరు ఇద్దరు ఇద్దరు
అక్కడ చెప్పండి మధ్యలో మడుగు అని చెప్పబాకండి. నాలుగైదు కట్టల్లో వస్తే ఎత్తుకెళ్ళినాక వ్యాక్సిన్ వేసుకోండి, వేసినా మళ్ళీ వేసుకోమను.
యాక్షన్ వేసేస్తుంది, ఇబ్బంది.
కొంత అన్నీ అందరూ వేయరు కదా, కొంతమంది వేసుకున్నాను చెప్పండి.
యాక్షన్ వేసేస్తుంది.
సర్లే ఈ కట్ట ఎన్నే ఏ చెప్పండి జత
ఈ నలభై నాలుగు పద్దెనిమిది చెప్తున్నా,
పద్దెనిమిదిన్నర ఏ జత. బాబాయ్ వాళ్ళు ఎంత కడుతున్నారా?
వాళ్ళు పదిహేడున్నర కడుతున్నారు.
ఇంకా వెయ్యి రూపాయలు తేడా ఉంది. సర్లే ఒక ఐదు వందలు అటో ఇటో అయిపోద్ది. ఎన్ని? యాభై నలభై నాలుగు నలభై నాలుగు.
నలభై నాలుగు.
ఓకేనా. మనకి కట్ట అనేది మనకి మొత్తం టోటల్ ఈ కట్ట అనేది నలభై నా ఓనా బాబా నువ్వా? ఓకే, నలభై నాలుగు పిల్లలు అనేది కట్ట అనేది ఉన్నాయి. ఇవి మనకి జత ప్రైజు పద్దెనిమిది వేల ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బార్గింగ్ అని ఉంటుంది. మన బాబాయ్ వాళ్ళు అయితే పదిహేడు వేలకి అడుగుతున్నారు. వాళ్ళు ఇంకొక ఐదు వందలు అటో ఇటో పదిహేడున్నర వెయ్యికి అయితే బేరం అయితే అయిపోతుంది ఈ కట్ట అనేది. పక్కన ఇంకొక కట్ట ఉన్నాయి మనకి. ఆ మొత్తం అవి నాకు తెలిసి four months five months brother. ఇక్కడ వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది ఉంటాయి. ఈ ఒకసారి కట్ట చూపిస్తాను, తర్వాత లైవ్ వెయిట్ గురించి మాట్లాడుకుందాం, తర్వాత రేట్ అనేది అడగదాం బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి ఎవరో ఫోన్ చేస్తున్నారు. ఒకటి వచ్చేసి మనకి four months five months brother. ఇక్కడ వచ్చేసి మనకి నాలుగు నెలల పిల్లలు ఉన్నాయి, అక్కడక్కడ మనకి నాలుగు నెలల పిల్లలు ఉన్నాయి, మిగతా ఏదని ఐదు పిల్లలు ఉన్నాయి, ఐదు నెలలు అనేది ఉన్నాయి. ఈ మొత్తం టోటల్ ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత అనేది చూద్దాం. లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసినంత వరకు పదిహేను పదహారు కిలోలు బ్రదర్. యావరేజ్ మీద పదిహేను పదహారు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి మనకి. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో ఒకసారి అడగదాం. ఎవరున్నారు ఇడగా? ఎవరు లేరే. ఈ కట్ట ఎవరి పిల్లలు కూడా ఒకసారి నీట్గా చూపిస్తాను. లైవ్ వెయిట్ అయితే పదిహేను పదహారు కిలోలు బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి నాలుగు నెలల పిల్లలు అనేది ఉన్నాయి. ఈ కనిపించే పిల్లలు వచ్చేసి మనకి ఇక్కడ కనిపించే పిల్ల వచ్చి మనకి నాలుగు నెలల పిల్ల బ్రదర్. ఇది వచ్చేసి మనకి నాలుగు నెలల పిల్ల ఉంది. అక్కడక్కడ నాలుగు నెలలు ఉన్నాయి, మిగతా ఏంటి మనకి ఐదు నెలల పిల్ల అనేది ఉన్నాయి. ఇవి కూడా మనయేనా? ఈ కట్ట కూడా మనయేనా? ఎన్ని ఇయ్యా? ఆ చూడు చూడు ఆడ బేరం చూడు. అయిపోయినాయి బాబాయ్, కొన్నారా? ఎంత కొన్నారు?
అదా పదిహేడు వేల ఐదు వందలు.
పదిహేడు వేల ఐదు వందలు. ఓకేనా. ఈ కట్ట మనం ఫస్ట్ స్టార్టింగ్ లోనే చూపించాను కదా, నలభై నాలుగు పొట్టేళ్ళు జత పద్దెనిమిది వేల ఐదు వందలు చెప్పారని చెప్పాను. మన బాబాయ్ వాళ్ళే చెప్పాను కదా, పదిహేడు వేలు కింద అడుగుతున్నారు, పదిహేడు వేల ఐదు వందలు బ్రదర్. ఇక్కడ వచ్చేసి మన బాబాయ్ వాళ్ళు పదిహేడు వేల ఐదు వందలకి అనేది మీ కట్ట మొత్తం అనేది తీసుకున్నారు. పిల్లలైతే మనకి యావరేజ్ మీద ఇరవై కిలోల పైన అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇరవై రెండు ఇరవై కిలోలు అనేది పైన లైవ్ వెయిట్ వస్తాయి. పదిహేడు వేల ఐదు వందలు బ్రదర్, పదిహేడు వేల ఐదు వందలు అనేది మనకి ఈ కట్ట అనేది కొనుగోలు జరిగింది. చాలా వరకు మ్యాక్సిమం మొత్తం ఆ కట్టలు అనేది సేల్ అయిపోయి ఉన్నాయి. అవన్నీ ఎంత కొన్నారు, రేట్ ఎంత అనేది లోపలికి వెళ్ళేదే చూద్దాం. ఇక్కడ ఒక కట్ట ఉన్నాయి, ఈ సేల్ అయితే కాలేదు. చూపించాను కదా, నాలుగు నెలలు ఐదు నెలల పిల్లలు. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, రేట్ అనేది మాట్లాడదాం. ఎన్ని మా ఎన్ని ఇయ్యా?
ఈ నలభై ఐదు.
నలభై ఐదు అది అయిపోయిందా?
అది అయిపోయింది.
పదిహేడు వేల ఐదు వందలు.
ఐదు వందలు.
సరే, ఈ కట్ట ఏం చెప్పున్నావా?
ఈ కట్ట పది పదిహేడు వేలు చెప్తున్నా.
పదిహేడు వేలు. ఓకే, నలభై ఐదు. ఓకేనా? ఈ కట్ట అనేది మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది ఎక్కువ ఫైవ్ మంత్స్ పిల్లలే ఉన్నాయి. ఫోర్ మంత్స్ పిల్లలు అనేది ఒక నాలుగు ఐదో ఉన్నాయి. మిగతా అన్ని మనకి ఫైవ్ మంత్స్ పిల్లలు వస్తాయి. మ్యాక్సిమం మనకి పదిహేను నుంచి ఇరవై కిలోల మధ్యలో బ్రదర్, మనకి పదహారు పదిహేడు కిలోలు అనేది కూడా లైవ్ వెయిట్ వస్తాయి. మ్యాక్సిమం మనకి పదిహేను కిలోల నుంచి ఇరవై కిలోల మధ్యలో అనేది అటు ఇటు అనేది ఒక అర కేజీ కేజీ అనేది తేడా అనేది ఉంటుంది. పదిహేడు వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా వచ్చిన తర్వాత ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఇంకా సేల్ అంటే అమ్మకానికి ఉండే జీవాలు ఇది ఒక కట్ట కనబడుతుంది. లోపల మొత్తం మనకి సేల్ అనేది అయిపోయి ఉన్నాయి. ఆ కట్టలు ఎంత కొన్నారు ఏంటంటే ప్రతి కట్ట మీకు ఎంత కొన్నారు, ఆ ఏజ్ ఎంత, లైవ్ వెయిట్ ఎంత వస్తాయి అనేది చూపిస్తా వెళ్తాను. ఈ కట్ట అనేది కూడా మనకి కొనుగోలు జరిగింది. ఇవి కూడా మనకి four months five months brother. ఇక్కడ వచ్చేసి ఈ కట్ట అనేది కూడా మనకి నాలుగు నెలలు ఐదు నెలల పిల్లలు. ఇది కూడా కొనుగోలు అయితే జరిగినట్టుంది. ఒకసారి అన్న వాళ్ళతో మాట్లాడదాం, తర్వాత లైవ్ వెయిట్ ఎంత కొన్నారు అనేది మాట్లాడదాం. మామ అయిపోయినాయా? ఉండయా?
కట్టుకో డబ్బులు వెళ్తున్నారా?
అయిపోయినాయి. ఉండే మామ?
ఉన్నాయి
ఉండయా? ఓకే, అయిపోయినాయేమోని.
వీటి వరకు ఈ ఈ రెండు బంతులు
ఇవి రెండు పంతులు ఉన్నాయి. ఏం చెప్పను ఈ జత?
ఈ పదహైదున్నర చెప్పిన పదహైదున్నర
పదిహేను పదహైదున్నర వెయ్యి. ఎన్ని కట్ట?
ఈ ఇరవై తొమ్మిది.
ఇరవై తొమ్మిది. ఓకేనా? ఈ సేల్ అవ్వలేదు బ్రదర్, కొనుగోలు అయింది అనుకున్నాను. మనకి కొనుగోలు అయితే కొనుగోలు జరిగితే మామూలుగా ఇట్లా ముద్దర్లు అనేది వేస్తారు. మన ఈ ముద్దర్లు అనేది వేస్తారు. ఈ ముద్దర్లు వేసినప్పుడు కొనుగోలు అనేది జరుగుతుంది. ఈ కట్ట సేల్ అయితే అవ్వలేదు. మొత్తం ఈ కట్ట ఈ బ్యాచ్, అక్కడ కనిపించే బ్యాచ్, అక్కడ కనిపించే బ్యాచ్, ఈ రెండు కట్టలు అనేది మనకి ఇరవై తొమ్మిది పిల్లలు ఉన్నాయి బ్రదర్. ఇరవై తొమ్మిది పిల్లలు అనేది ఉన్నాయి. నాలుగు నెలలు ఐదు నెలల పిల్ల. ఇవి జత ప్రైజు పదిహేను వేల ఐదు వందలు బ్రదర్. పదిహేను వేల ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కింద వచ్చిన తర్వాత ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఒక వెయ్యి పదిహేను వందలు రెండు వేలు కూడా డిఫరెంట్తో బేరం అనేది ఉంటుంది ఖచ్చితంగా. ఓకే, కొనుగోలు కట్టలు అయితే ఒకసారి మనం ఎంత కొన్నారు ఏంటి అనేది ఉంది. అన్న వాళ్ళతోనే ఒకసారి ఎంత కొన్నారో మాట్లాడదాం. ఇక్కడైతే మనకు ఒక కట్ట అనేది సేల్ ఉన్నాయి. ఈ ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత కొన్నారో, కొన్న వాళ్ళు కూడా ఉన్నారు, ఎంత కొన్నారో ఒకసారి చూద్దాం. ఓకే, ఇక్కడ మన సబ్స్క్రైబర్ అన్నయ్య కొన్నారా? ఇవేనా? ఓకే, మాట్లాడదాం. మీరేనా కొనింది? మీరే కొన్నారా? ఓకేనా, మన సబ్స్క్రైబర్ ఎవరున్నా? తడా. ఓకే ఓకే, ఎన్ని పిల్లలు అన్న మొత్తం? ఇరవై పిల్లలు. ఒకసారి పిల్లలు చూపిస్తా, రేట్ నువ్వే చెప్దు. ఓకేనా, ఇక్కడ వచ్చేసి మనకి మొత్తం four months five months brother. ఇక్కడ వచ్చేసి మనకి నాలుగు నెలలు ఐదు నెలల పిల్ల, మొత్తం టోటల్ మనకి ఇరవై పిల్లలు అనేది మన సబ్స్క్రైబర్ అయితే మన బ్రదర్ అయితే తీసుకున్నారు. అవి ఎంత కొన్నారో చూద్దాం. లైవ్ వెయిట్ కూడా అన్నతోనే మాట్లాడదాం, ఎంత వస్తాయి అనేది అన్న వాళ్ళతో. అన్న మొత్తం నీకు ఇన్ని ఇరవై పిల్లలు కదా, ఎన్ని నెలలు ఉంటుంది ఏజ్, వయసు ఎంత ఉంటుంది నీకు తెలిసి?
మూడు నెలలు.
మూడు నెలలు నాలుగు నెలలా? పాలు తాగే పిల్లలయ్యా. ఎంత ఉంటుంది నీకు తెలిసి? నాలుగు ఐదు నెలల మధ్యలో అనేది ఉంటుంది. ఎంత పడింది జత? జత పదహారు వేల. ఏంది ఎక్కువ రేటు పెట్టావా?
రేట్ ఎక్కువ పెట్టావనా? మీరేనా పిల్లలా? వేరేలా అనుకోబాకు, వేరేలా అనుకోబాకు. రేటు కొద్దిగా ఎక్కువగానే ఉంది. అంటే మార్కెట్ ఎలా ఉందో తెలియదు. రేట్ అయితే పదహారు వేలు అంటే కొద్దిగా ఎక్కువగానే పడింది రేటు. సరేనా? ఇక్కడైతే మన క్వాలిటీ ఉంది పిల్ల అయితే మాత్రం క్వాలిటీ ఉంది పిల్ల మాత్రం. పదహారు వేలు అంటే కొద్దిగా రేట్ అయితే నాకు తెలిసి ఎక్కువగా అనిపిస్తుంది. లైవ్ వెయిట్ కూడా నాకు తెలిసినంతవరకు అన్న లైవ్ వెయిట్ ఎంత వస్తుంది నీకు తెలిసి? ఐడియా లేదు. ఓకే, ఫస్ట్ టైమా? ఓకే ఓకే అన్న. ఇక్కడ నా మనకి అన్న ఫస్ట్ టైం అయితే పెడుతున్నారంట, మన వీడియోస్ కూడా చూస్తుంటాడు. ఆ ఇరవై పిల్లలు తీసుకున్నాడు. జత వచ్చేసి పదహారు వేలు కన్ఫర్మే కదా? నేను అంటున్నది మళ్ళీ మీరు ఏదైనా పైన ఏమైనా బేరం చేస్తున్నారేమని. ఓకే ఓకేనా. పదహారు వేలకైతే కొన్నాం అంటున్నారు. కొద్దిగా రేట్ అయితే కొద్దిగా ఎక్కువే అనిపిస్తుంది నాకు, కానీ రేటు మార్కెట్ అలా ఉందేమో ఒకసారి లోపల కట్టలు కూడా చూస్తే మనకు అర్థమవుతుంది. పర్లా పిల్లలైతే క్వాలిటీ అనేది ఉంది మనకి. లైవ్ వెయిట్ నాకు తెలిసి పదిహేను పదహారు కిలోలు, పదిహేను పదహారు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తుంది. కేజీ లైవ్ వెయిట్ ఐదు వందలతో కొన్నాడు మన అన్న, కేజీ ఐదు వందలతో. పర్లేదన్నా, మాకు తెలియనప్పుడు ఒక రూపాయి అటు ఇటు కొంటుంటారు, ఏం కాదు, జాగ్రత్తగా కొద్దిగా మెడిసిన్స్ అవి వాడుకొని చేసుకో. మన ఉన్నాయి అమ్మేసావా? ఉండయా? ఓకేనా. ఇక్కడైతే ఒక కట్ట అనేది ఉంది, ఏదైనా ఉండడం మాట్లాడడమే. ఓకేనా, ఏరియాలో అనుకోబాకు. ఓకేనా. ఇక్కడ వచ్చేసి మనకి four months five months brother ఇవి అయితే అమ్మకానికి అయితే ఉన్నాయి మనకి. ఈ ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ అయితే మాట్లాడదాం. లైవ్ వెయిట్ కూడా పదిహేను పదహారు కిలోల బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి నాలుగు నెలల పిల్లలు అనేది వస్తాయి, ఆ మధ్యలో మనకి ఐదు నెలల పిల్లలు అనేది వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారని ఒకసారి మాట్లాడదాం. అన్న ఏం చెప్పున్నావు అన్న? పదహారున్నర వెయ్యి. ఎట్టుందన్న మార్కెట్ ఈరోజు? డౌన్ అయిందా పెరిగిందా? ఓకేనా, మార్కెట్ అనేది మనకి డౌన్ అంటున్నారు, కానీ రేటు మాత్రం ఎక్కువగానే ఉంది. మన సబ్స్క్రైబర్ బండికి లోడ్ చేస్తున్నారు అక్కడ. ఆ వీడియో తీద్దాం అనుకున్నా అన్న వాళ్ళకి. సరే ఒకసారి పిల్లలు చూపిస్తాను, అది సపరేట్గా కూడా వీడియో చూస్తాను. ఇక్కడ వచ్చేసి మన సబ్స్క్రైబర్కి ఇప్పించాను బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి ఈ పిల్లలు మొత్తం మనకి డెబ్బై ఏడు పిల్లలు. ఫస్ట్ నలభై నాలుగు పిల్లలు ఇప్పించాను, తర్వాత అనేది ముప్పై మూడు పిల్లలు అనేది తీసుకున్నాం. ఈ రెండు కట్టలు అనేది ఇది ఫస్ట్ కట్ట నేను ఇప్పించాను. నాలుగు నెలలు ఎవరు లేరు ఇంకా అయిపోయింది ఇల్లే.
మూడు మూడు పిల్లనా?
మూడు పిల్లలు వాళ్ళు చూద్దాం ఉండే బండికి లోడ్ చేయని వేసినాక మాట్లాడదాం అలా. ఇవి వచ్చేసి మనం ఫస్ట్ బ్యాచ్ చూద్దాం. నలభై నాలుగు పిల్లలు అనేది ఉన్నాయి మనకి. ఈ కట్ట అనేది ఫస్ట్ కొన్నాం పొద్దున్నే మనం ఆరున్నరకు అనేది తీసుకున్నాం. ఇవి వచ్చేసి ఈ రెండు తాళ్ళు మనకి నలభై నాలుగు పిల్లలు. ఇక్కడ వచ్చేసి ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది వస్తాయి. లైవ్ వెయిట్ దగ్గర దగ్గరగా పద్దెనిమిది ఇరవై కిలోల దగ్గరలో వస్తాయి కదా, పద్దెనిమిది ఇరవై కిలోల దగ్గరలో అయితే లైవ్ వెయిట్ వస్తాయి. ఇంకా ఈ ఫోర్ మంత్స్ బ్రదర్ నాలుగు నెలల పిల్ల అనేది ఈ పద్నాలుగు కిలోలు అనేది యావరేజ్ మీద పద్నాలుగు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఎంత కొన్నారు ఏంటి అనేది మన వీడియో సపరేట్ గా మన అన్న వాళ్ళతో అయితే మాట్లాడేస్తాను. బండికి అనేది లోడ్ చేస్తున్నారు, నీతో కూడా మాట్లాడేస్తామా, నీ కాడికే వస్తా, మళ్ళీ వస్తా, అది వేరే వీడియో చేస్తా. బండికి లోడ్ చేయండి అంతలకి.
పదహైదు వేలు అంటే వాళ్ళు పద్నాలుగు వేలు ఎనిమిది వందలు
పద్నాలుగు వేలా? సర్లే మాట్లాడదాం, వస్తా నేను. ఓకేనా. ఇవి అయితే మనకి బండికి అనేది లోడ్ చేస్తున్నారు. బండికి లోడ్ అయిపోతుంది. అయిపోయిన తర్వాత మన అన్న వాళ్ళతో నేను మాట్లాడేస్తాను, అది మన వీడియో అనేది పెడతాను. ఇక్కడ ఇంకొక కట్ట అని చెప్పారు కదా, ముప్పై మూడు పిల్లలు. ఇవి వచ్చేసి మనకి ఈ లోడ్ చేసేది ఫస్ట్ బ్యాచ్. ఈ ఫస్ట్ బ్యాచ్ నలభై నాలుగు పిల్లలు. రేట్ ఎంత పడిందో మన అన్న వాళ్ళతోనే మాట్లాడిస్తాను ఇంకొక వీడియోలో. అంటే మళ్ళీ బండికి లోడ్ చేసిన తర్వాత వీడియోలో చాకు లేదు నా దగ్గర, బండికి లోడ్ చేస్తున్నారు. ఈ ముప్పై మూడు పిల్లలు కూడా చూపిస్తాను మరి. ఈ కట్ట అనేది ముప్పై మూడు పిల్లలు అనేది మనకి మన అన్న వాళ్ళకే ఇప్పించాను. ఇవి కూడా ఇవి కూడా మొత్తం మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు. వెనక తాడు అనేది మనకి ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది వస్తాయి. ముందు తాడు అనేది మనకి నాలుగు నెలల పిల్లలు వస్తాయి. ముందు తాడు మనకి లైవ్ వెయిట్ పద్నాలుగు కిలోలు యావరేజ్ మీద పద్నాలుగు కిలోలు వస్తాయి. ముందు తాడు మనకి దగ్గర దగ్గరగా పద్దెనిమిది కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తుంది. పద్దెనిమిది అంటే యావరేజ్ మీద మనకి పదిహేను పదహారు కిలోలు లైవ్ వెయిట్ వస్తుంది. యావరేజ్ మీద పదిహేను పదహారు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఈ ముప్పై మూడు పిల్లలు ఎంత పడ్డాయి, ఆ నలభై నాలుగు పిల్లలు ఎంత పడ్డాయి, బండికి లోడ్ అయిన తర్వాత నేను సపరేట్గా ఒక వీడియో అనేది చేస్తాను. ఆ వీడియో చూసారంటే మీకు అర్థమవుతుంది. రేటు, అన్న వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారో నా డీటెయిల్స్ మన అన్న వాళ్ళతో అయితే మాట్లాడుతాను. ఓకే, ఉండే లోపల వెళ్ళితే మన కట్టలు అనేది కొన్ని కొనుగోలు జరుగున్నాయి, అవి అయితే ఒకసారి చూద్దాం. అక్కడ ఒక కట్ట అయిపోయినట్టుంది. ఓకేనా, ఇక్కడైతే ఒక కట్ట అయిపోయిందా? రంగులేసనరా? రంగులు కాదు, ఏదో బేరం చెడిపోయిందిలే. నిజం చెప్పులే, నిజం చెప్పులే, నేనేమనుకోను. అవునా, సరే ఒకసారి ఎడగానే అమ్మకపోతే ఎవరైనా కావాలంటే నెంబర్ చెప్పు, ఒకవేళ ఇంటికాడైనా సేల్ అవుతాయి. ఒకసారి చూపించి తర్వాత మాట్లాడదాం. ఓకేనా, ఈ కట్ట అనేది మనకి నాలుగు నెలలు ఐదు నెలలు పిల్లలు. ఇక్కడ వచ్చేసి మనకి నాలుగు నెలలు ఐదు నెలల పిల్లలు అనేది ఉన్నాయి. ఈ కట్ట కట్ట ఇన్ని ఉన్నాయి. జత ప్రైజ్ ఎలా చెప్తున్నారు. ఇక్కడ సేల్ కాలేదు. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళు అన్న నెంబర్ అనేది మాట్లాడతాను. అన్న వాళ్ళ నెంబర్ కాల్ చేశారంటే మీకు అర్థమవుతుంది. ఇవి రేట్ ఎంత చెప్తున్నారు, లైవ్ రేట్ గురించి అయితే మాట్లాడదాం. తర్వాత రేట్ అనేది మాట్లాడదాం, అన్న నెంబర్ కూడా మాట్లాడదాం. ఓకే, ఇక్కడ వచ్చేసి మనకి ముందు అనేది ఫోర్ మంత్స్ వస్తాయి బ్రదర్. ముందు అనేది మనకి ఫోర్ మంత్స్ పద్నాలుగు కిలోలు అనేది ముందు తాడు అనేది వస్తాయి. ఏమన్నా ఇక్కడ వచ్చి ఆ గొర్రె ఎవరిది? రెండు దూరినట్టుండే చూడు, బంది తెగిపోద్ది, బంది తెగిపోద్ది. లావు ఓ అమ్మా ఈ పొరసయ్యా. ఓకేనా, ఇది వచ్చేసి మనకి వెనక తాడు అనేది చూడండి. మొత్తం మనకి ఫైవ్ మంత్స్ బ్రదర్, ఐదు నెలలు ఆరు నెలల మధ్యలో అనేది ఏజ్ ఉంటుంది. మాక్సిమం ఇరవై కిలోల దగ్గరలో లైవ్ వెయిట్ వస్తుంది బ్రదర్. ఇరవై కిలోలు అనేది దగ్గరలో వెనక తాడు అనేది వస్తుంది. ముందు తాడు కూడా మనకి పద్దెనిమిది కిలోలు అనేది ముందు తాడు వస్తుంది. ఆ ముందు తాడు అనేది మనకి పద్నాలుగు పదిహేను మధ్యలో అనేది అది లైవ్ వెయిట్ వస్తుంది. యావరేజ్ మీద కూడా ఎత్తుకున్నా మనకి పదిహేను నుంచి ఇరవై కిలోలు బ్రదర్, పదిహేను నుంచి ఇరవై కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో అడగదాం. తర్వాత ఒకవేళ ఇక్కడ సేల్ కాకపోతే ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు అన్న నెంబర్ పెడతాను, అన్న నెంబర్ అనేది కాల్ చేయండి.
ఈరోజు మార్కెట్ బాగా రేజ్ అయినట్టుంది, చాలా వరకు కొనుగోలు అయిపోయినాయి. ఏనుండే ఈ కట్ట?
ముప్పై ఐదు.
ముప్పై ఐదు. ఏం చెప్పండి జత?
పదిహేడున్నర చెప్తున్నా.
పదిహేడు వేల ఐదు వందలు చెప్తున్నావు.
పదిహేడు వేల ఐదు వందలు.
బేరం వేరే ఉంటుంది వస్తే. సరే, ఫోన్ నెంబర్ ఏమైనా చెప్తావు? ఎవరైనా కావాలంటే నీకు ఫోన్ చేస్తారు. ఒకవేళ ఈడ అమ్మితే అమ్ము, ఒకవేళ అమ్మకపోతే ఉంటే ఎవరైనా ఫోన్ చేస్తారు. నెంబర్ చెప్పు, నెంబర్ చెప్పు.
ఎనిమిది ఒకటి
ఎనిమిది ఒకటి
ఏడు తొమ్మిది
ఏడు తొమ్మిది
మూడు ఒకట్లు
మూడు ఒకట్లు
సున్నా ఎనిమిది ఏడు.
సున్నా ఎనిమిది ఏడు. ఏ ఊరు?
ఇనుగుంట,
ఇనుకుంట. ఎక్కడది?
పొద్దువారిపాడు జైపు దగ్గర.
జయంపు, జయంపు దగ్గర. ఓకేనా. మనకి ఈ కట్ట అనేది మనకి మొత్తం ఈ కట్ట ముప్పై ఐదు ముప్పై ఐదు అనేది మనకి ఈ కట్ట అనేది ఉన్నాయి. అన్న వాళ్ళు పదిహేడు వేల ఐదు వందలుగా చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళు అన్న నెంబర్కి అనేది కాల్ చేయండి. ఇంకా కట్టలు చాలా వరకు అయితే ఆగున్నాయి కొన్ని కట్టలు. ఆ కట్టలు కూడా మీకు రేటు ఎలా చెప్తున్నారనేది చూద్దాం. కొనుగోలు కూడా కొన్ని జరుగున్నాయి. ఆ కొనుగోలు జరిగిన కట్టలు కూడా ఉన్నాయి, అవి కూడా ఒకసారి చూద్దాం లోపలికి వెళ్ళి.
నంది పడిపోవాలి నేను.
ఉండవా నువ్వు రెండు సార్లు పడి ఉండు, ఉండు, ఒక్క నిమిషం చేస్తా, అట్టే ఒక్క నిమిషం వస్తా.
మీకు నేను హెల్ప్ చేసేది నేనే. నన్ను పెట్టండి, లేకపోతే నీ
మా పెడతాను మన పెట్టలా నిన్న
నీ కాడికి వచ్చిన నేను దింగేస్తా. ఇదిగో అది పెట్టా, వీడియోలో పెట్టా.
పెడతా ఉండు, ఒక్క నిమిషం పెడతా ఉండు. అవునన్నా
ఏ ఒంగోలు జిల్లాకి నేనే డాలర్ని పెట్టా.
ఆడికి పోతే కదా.
ఒంగోలు మా ఊరు వాళ్ళు అంటారు, అందరు చూడాలంట.
ఆ ఇదే డాన్ పెడతా పెడతా రా, ఇక్కడికి రా, ఇక్కడికి రా.
జిల్లాకి పిల్లల కాడ పెట్టు, రేటు చెప్తా. ఈ పిల్లలు రేటు రేటు చెప్పొద్దా?
ఏ పిల్లలు కదా అవి చెప్పాడా? అడిగా
సారా అయిపోయింది బేరం అయిపోయింది.
మీరు కొన్నారా?
పదహారు చెప్పానా? పదహారు చెప్పి లాస్ట్ పదహైదున్నర ఇవ్వమన్నది.
చెప్పు చెప్పు, అయిపోయింది బేరం.
కానీ ఏదో ఒకటి తగ్గిపోతాయి కదా. బేరం అయిపోయిందా? మాట్లాడతారు, నిలబడండి.
చెప్పు చెప్పు, అయిపోయింది.
అయిపోయిందా? ఒక్క ఒక్క నిమిషం.
వంద తక్కువ నాలుగు వేలు.
ఓకేనా. ఈ కట్ట అనేది మన అన్న వాళ్ళు అయితే కొన్నారు. ఈయన మాత్రం దళారి. ఆ ఈయన ఒంగోలులో ఒంగోలులో హీరో.
ఒంగోలు జిల్లా.
ఈయన ఒంగోలు జిల్లాలో హీరో.
అది
ఎవరైనా కావాలంటే ఆ కొన్న వాళ్ళు అన్న వాళ్ళు ఉన్నారు. సరే, నువ్వు వచ్చినప్పుడు వాళ్ళు మన వాళ్ళు వచ్చినప్పుడు కొద్దిగా వాళ్ళు బాడుగులు అవి ఉంటాయి, చూసుకొని జాగ్రత్తగా ఇప్పి.
ఇప్పిస్తా బేరం. అది
అంతేగాని రూపాయికి ఆశపడి ఎక్కువ రేటు పెట్టుపాకు.
అట్లా ఏముండదు. నేను ఇప్పించిన తర్వాత పక్కన రేట్ వేయించుకున్నాను, పర్వాలేదంటేనే తీసుకో.
ఆ అది అన్నా, అనయ్య అనయ్య వస్తారా?
అదే
ఎట్టొస్తా బ్రదర్, ఏం కాదు కానివ్వండి. మీరేనా కొనింది? ఎన్ని పిల్లలన్నా? ఇరవై తొమ్మిది. ఎంత పడ్డాయన్న మన జత?
వంద తక్కువ పద్నాలుగు వేలు,
పదమూడు వేల తొమ్మిది వందలు.
పదమూడు వేల తొమ్మిది వందలు.
తొమ్మిది వందలు.
ఏ ఊరన్నయ్య? జలదంకి. ఓకే, ఇరవై తొమ్మిది పిల్లలు కదా. ఓకే, ఈ కట్ట కూడా మనం అడిగాం, పదిహేను వేల ఐదు వందలు బేరం అయితే మనకు చెప్పారు. ఈ కొనుగోలు అనేది కూడా అదే పదిహేను వేల ఐదు వందలు నువ్వు చెప్పావు ఇందాక నేను అడిగినప్పుడు.
అదే ఇందాక నేను రేట్ అడిగే ఈ పిల్లలు పదిహేను వేల తొమ్మిది వందలు అయితే చెప్పారు. ఈ కొనుగోలు అయితే మనకి పదమూడు వేల తొమ్మిది వందలు బ్రదర్. పదమూడు వేల తొమ్మిది వందలు అంటే ఒక పదకొండు వందలు పదకొండు వందలు పదహారు వందలు డిఫరెంట్ ఉండింది బ్రదర్. మనం అడిగిన దానికి ఆయన చెప్పిన దానికి కొనుగోలు జరిగిన దానికి పదహారు వందలు అనేది డిఫరెంట్ అయితే ఉండింది మనకి.
నా నెంబర్ కాల్.
సరే వేరే కట్ట వేరే కట్ట అయితే మనకి చూద్దాం అన్న, వేరే కట్టలు అయితే చూద్దాం మనం. ఇక్కడ కూడా ఒక కట్ట సేల్ అయిపోయినట్టుంది, ఇది కూడా అయిపోయినట్టుందా? ఇది కూడా అయిపోయిందా?
లేదు తెలియదు.
ఏ ముద్రలు వేస్తున్నారు. సరే ఓకే, ఇక్కడైతే మనకి నాలుగు నెలలు ఐదు నెలల పిల్ల ఉంది. ఇది రేట్ ఎలా చెప్తున్నారో అయితే ఒకసారి చూద్దాం. ఓ ఏమో అయిపోలా? ఓ అయిపోలా? ఏం చెమట్లు పడుతున్నాయా? పొద్దున్నే తాగినట్టుండవా? పొద్దున్నే తాగినా క్వార్టరా రెండు క్వార్టర్లా? రెండు క్వార్టర్లా మూడు క్వార్టర్లా? మూడా? అందుకే పిల్లలు అమ్మంది. తాగిన ఉంటే పిల్లలు అమ్ము, తాగకుండా అమ్ముకొని అప్పుడు తాగండి. సర్లే రేట్ ఏం చెప్తున్నావు? ఎన్ని పిల్లలు చెప్పు?
పదహారు వేలు.
పదహారు వేలు కాదు పిల్లలు ఎన్ని రేట్?
పదిహేడు పిల్లలు.
పదిహేడు పిల్లలు. రేట్ అని చెప్తున్నా?
పదహారు వేలు.
అందుకే నీ పిల్లలు అమ్మంది, నీ పిల్లలు అమ్మంది అందుకే.
ఎంత చెప్పాలా? పన్నెండు వేలు చెప్పాలా?
పిల్లలు తగ్గ రేటు చెప్పు, అందుకే నీ పిల్లలు అయిపోయింది. పదహారు వేలు అంట, ఎనిమిది వేలు పిల్ల. అంత రేట్లు చెప్తేనే ఆగిపోయేది. కాబట్టి జాగ్రత్తగా రేట్లు చెప్పండి, వచ్చే వాళ్ళు వస్తారు కొంటారు, అంతేగాని అతి రేట్లు చెప్పారంటే ఆగిపోతాయి. ఓకేనా? ఈ కట్ట అనేది పదహారు పిల్లలా? పదిహేడు. ఈ కట్ట అనేది మనకి పదిహేడు పిల్లలు brother. Four months five months brother, four months five months పిల్లలు. జత ప్రైజ్ వచ్చేది మనకి పదహారు వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా వచ్చిన తర్వాత ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. అవి సేల్ అయిపోయినాయి ఏందా? కొనుక్కొచ్చారా?
కొనుక్కొని వచ్చారు మామ.
కొనుక్కొచ్చారా? ఏందా మన ఏం అమ్మలా?
ఒక పదకొండు ఉన్నాయి మామ.
పదకొండు ఉన్నాయి. ఎన్ని వేసావా?
ఇరవై వేసా.
ఇరవై పిల్లల్లో తొమ్మిది పిల్లలు పోయినాయి, పదకొండు ఆగిపోయినాయి. రేట్ ఈ మార్కెట్ ఎర్రంది బావ ఈరోజు మొన్న వారం కంటే ఇవ
పదహ పద పదహారు వేల పదహారు వేల మూడు వందలతో అమ్మా.
ఆ జత ఆ తొమ్మిది తొమ్మిది పిల్లలు ఇరవై పిల్లలు ఈ వేరే బ్యాచ్ పదకొండు పిల్లల.
ఆహా జత కాదు, ఆహా ఇరవై పిల్లలు. ఈ పదకొండు పిల్లలు వచ్చి ఏరే బ్యాచ్.
ఈ ఈ వారం మనకి నిన్న వారానికి ఈ వారానికి రేట్ అలా పెరిగింది, రేట్ అయితే పెరిగింది.
ఒక మార్కెట్ రేజ్ పెరిగింది మా.
కొనేవాళ్ళు పెరుగుతున్నారు, పిల్లలు కూడా రేటు మారుతుంది.
రేజ్ పెరిగింది.
ఓకే ఓకే, ఏం చెప్పున్నావు మన జత?
ఈ పదహారు వేలు చెప్తున్నాము.
పదహారు వేలు. ఓకేనా? ఈ కట్ట అనేది మనకి పదకొండు పిల్లలు అనేది ఉన్నాయి. ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు. జత ప్రైజ్ వచ్చి మనకి పదహారున్నర మా పదహారున్నర పదహారు వేలు పదహారు వేలుగా చెప్తున్నారు.
పదహారు వేలు.
వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది మ్యాక్సిమం మనకి పదిహేను పదహారు కిలోలు బ్రదర్, పదిహేను పదహారు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తుంది. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్. వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఒక వెయ్యి పదిహేను వందలు రెండు వేలు కూడా తేడా అనేది బేరం అనేది ఖచ్చితంగా ఉంటుంది. వచ్చి చూసుకున్న తర్వాత వాటికి కళ్ళు ఏదైనా పోయి ఉన్నాయా, కాళ్ళు ఏదైనా పోయి ఉన్నాయా, ప్రతిదీ చెక్ చేసుకొని మీకు నచ్చిన తర్వాత అనేది బేరం చేసి తీసుకెళ్ళండి. అక్కడైతే ఒక బ్యాచ్ ఉంది, ఆ బ్యాచ్ చూపించి ఈ వీడియో అనేది ఆఫ్ చేస్తాను. ఇప్పటికే లాంగ్ వీడియో అయిపోయింది. తర్వాత మనకి త్రీ మంత్స్ టూ మంత్స్ పిల్లలు అనేది వీడియో తీయాలి. మన అన్న వాళ్ళకి బండి లోడ్ చేశారు, ఇంకా అన్న వాళ్ళతో కూడా ఒకసారి మాట్లాడించి వాళ్ళ బండి అనేది బయటకు పంపించాలి.
ఈ వారం మనకి ఒక్క నిమిషం వస్తున్నా ఒక్క నిమిషం వస్తున్నా దాదా తీసుకొని వస్తున్నా. మనకి ఈ వారం కూడా మైదుకూరు సంత అనేది రేపు శనివారం అనేది మన ఛానల్లో వీడియో వస్తుంది. ఈ కట్ట అనేది వీడియో తీసి ఆఫ్ చేస్తాను బ్రదర్, ఎందుకంటే ఇంకా మనకి మేకల వీడియో, గొర్రెల వీడియో, ఇంకా మన అన్న వాళ్ళు బండికి లోడ్ అయిపోయింది, అన్న వాళ్ళతో కూడా ఒకసారి మాట్లాడేయాలి. ఇప్పుడే టైము ఎక్కువ లాంగ్ వీడియో తీసేసాను. ఓకేనా, ఇవి వచ్చేసి మనకి four months five months brother. అక్కడ వచ్చేసి మనకి త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ మధ్యలో అనేది ఒక నాలుగు పిల్లలు ఉన్నాయి. మిగతా ఎన్ని మనకి ఫోర్ మంత్స్ వస్తాయి. ఫైవ్ మంత్స్ పిల్లలు ఒక నాలుగు అయితే ఉన్నాయి. మిగతా ఎన్ని మనకి ఫోర్ మంత్స్ త్రీ మంత్స్ మధ్యలో అనేది ఏజ్ ఉంటాయి. ఈ కట్ట అనేది ఎన్ని ఉన్నాయి అన్న? పిల్ల పడిపోయింది చూడా. ఓ ఓ ఆ పిల్ల పడిపోయింది అని చెప్పాడా? అక్కడ పిల్ల పడిపోయింది లేపు మనేనా. ఓకే, ఈ కట్ట అనేది ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత అనేది చూద్దాం ఒకసారి. మనయేనా? ఏం అమ్మలా ఏంది ఈరోజు రేట్ ఉంది, మీరు ఆగిపోయారా?
ఇంకేనా? ఏమంటే ఏం చేస్తాం?
రేట్ రేట్ అయినా ఎక్కువ చెప్పు ఉండాలా, పిల్లలో కొంచెం క్వాలిటీ అయినా తక్కువ ఉండాలా?
కాదు, క్వాలిటీ ఏం తక్కువ కాదు.
లేదు, లాస్ట్లో పిల్ల క్వాలిటీ తక్కువ.
కాదు, నేను చెప్పేది బండి పంచర్ అయిపోయింది, బండి పంచర్ అయిపోయింది, అందువల్ల లేట్ అయింది.
సర్లే, రేట్ ఎంత చెప్తున్నా? అవునా, పద్నాలుగున్నర, పద్నాలుగు వేల రెండు వందలు. సర్లే, అయినా కాలం ఉంది కానీ ఆగిపోయినాయి, పెద్ద పిల్ల పోయినాయి. సరేలే, నేను కొనేదానికి కాదు వీడియో చెప్పడానికి. ఓకే, నీ కట్ ఎన్ని ఎన్ని మామా ఎన్ని? ఇరవై. ఓకే, ఈ కట్ట అనేది మనకి ఇరవై పిల్లలు అనేవి ఉన్నాయి. ఫోర్ మంత్స్ త్రీ మంత్స్ మధ్యలో అనేది ఏజ్ ఉన్నాయి. ఫైవ్ మంత్స్ పిల్లలు ఒక నాలుగైదు పిల్లలు ఉన్నాయి. మిగతా అన్ని మనకి ఫోర్ మంత్స్ త్రీ మంత్స్ మధ్యలో అనేది వస్తాయి. లైవ్ వెయిట్ కూడా నాకు తెలిసినంత వరకు పద్నాలుగు పదిహేను కిలోలు పెడతారు. అక్కడ వచ్చేసి మనకి పదమూడు పద్నాలుగు కిలోల రేటు వస్తాయి. ఇక్కడ వచ్చేసి మనకి పదిహేను పదహారు కిలోలు అనేది వస్తాయి. యావరేజ్ మీద పద్నాలుగు పదిహేను కిలోలు అనేది యావరేజ్ లైవ్ వెయిట్ వస్తాయి. జత ప్రైజ్ వచ్చి మనకి ఎంత రేట్ చెప్పింది? ఎన్ పద్నాలుగు వేల రెండు వందలు, పద్నాలుగు వేల రెండు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. వచ్చిన తర్వాత వాటికి కళ్ళు ఏదైనా పోయినా కాళ్ళు ఏదైనా చూసినా ప్రతిదీ చూసుకొని మీకు నచ్చిన తర్వాత అనేది బేరం చేసుకోండి. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. ఓకేనా, టైం అనేది మాకు లాంగ్ వీడియో, ఎప్పుడు ఇంత లాంగ్ వీడియో తీయలేదు కాబట్టి మన ఓపిక్గా మన సబ్స్క్రైబర్స్ చూసేవాళ్ళు ప్రతి ఒక్కరు మన ఛానల్ సపోర్ట్ చేయండి. రేపు శనివారం అనేది మైదుకూరు సంతలో ధరలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది చూస్తాను. మ్యాక్సిమం తెలంగాణ సైడ్ ఫార్మ్స్ విజిట్ చేసేదానికి కూడా వెళ్తున్నాను. అక్కడ వెళ్ళిన తర్వాత ఫామ్ విజిట్ చేసే వీడియోస్, బయట సంతలు కూడా మార్కెట్ వీడియోస్ తీసేదానికి ట్రై చేస్తాను. ఓకేనా, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.